నిమ్స్ అగ్ని ప్రమాదంలో కీలక విషయాలు వెలుగు చూశాయి. మంటలు చెలరేగిన ఎమర్జెన్సీ విభాగం పక్క గదిలో పెద్ద మొత్తంలో టపాసులున్నట్టుగా గుర్తించారు పోలీసులు. దీనికి సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. టపాసులు ఎవరు తీసుకొచ్చారనే దానిపై నిమ్స్ అధికారులు విచారణ చేస్తున్నారు. ఆసుపత్రిలో బాణాసంచా అక్రమంగా నిల్వ చేశారని medical additional superintendent Lakshmi Bhaskar ఫిర్యాదు చేశారు. దీంతో నిమ్స్ ఆరోగ్యశ్రీ సిబ్బందిపై పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైంది. నిమ్స్ అగ్ని ప్రమాదంలో కీలక విషయాలు వెలుగు చూశాయి. మంటలు చెలరేగిన ఎమర్జెన్సీ విభాగం పక్క గదిలో పెద్ద మొత్తంలో టపాసులున్నట్టుగా గుర్తించారు పోలీసులు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర నిమ్స్ నుంచి లైవ్లో అందుబాటులోకి వచ్చారు. నాగేంద్ర, అసలు ఎలా చూడాలి? కొన్ని వందల మంది, వేల మంది డైలీ నిమ్స్ను సందర్శిస్తూ ఉంటారు. చాలామంది పేదవాళ్ళు అక్కడికి వైద్యం కోసం వస్తూ ఉంటారు. చాలా భద్రతగా ఉండాల్సిన ప్లేస్లో అసలు టపాసులు ఉండడం ఏంటి? ఏం చెప్తున్నారు? అంత నిర్లక్ష్యం ఏంటి?
Thank you Satish. ముఖ్యంగా పేద ప్రజలకి నిమ్స్ హాస్పిటల్ అనేది ఒక చాలా కీలకమైనటువంటి విభాగం, చాలా కీలకమైనటువంటి హాస్పిటల్. ప్రస్తుతం అలాంటి హాస్పిటల్లో చాలా కీలకమైనటువంటి విభాగం ఎమర్జెన్సీ విభాగం. ప్రస్తుతం నిన్న సాయంత్రం ఆ ఎమర్జెన్సీ విభాగంలోనే 5వ ఫ్లోర్లో ఎమర్జెన్సీ విభాగంలో ట్రీట్మెంట్ తీసుకునేటటువంటి ప్రాంతంలో 5వ ఫ్లోర్లో ప్రమాదం జరిగింది. నిన్న షార్ట్ సర్క్యూట్ కారణంగా నిన్న 5వ ఫ్లోర్లో అక్కడ ఉన్నటువంటి బెడ్స్ కానీ ఇవి తాత్కాలికంగా కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ నిన్న ఈ అగ్ని ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఫైర్ సిబ్బందితో పాటు ఇతర అధికారులంతా కూడా ఆ ప్రదేశాన్ని విజిట్ చేయడం జరిగింది. అక్కడ అగ్ని ప్రమాదాన్ని కూడా నివారించినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా అక్కడ ప్రధానంగా అగ్ని ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలోనే దానికి ఆనుకుని ఉన్నటువంటి మరొక రూమ్లో ఆ టపాసులని ముఖ్యంగా ఫైర్ సిబ్బందితో పాటు నిమ్స్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఆ అధికారులు కూడా టపాసులను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి ఎమర్జెన్సీ విభాగంలో ఈ టపాసులు ఎక్కడి నుంచి వచ్చాయన్న దానిపైనే నిన్న నిమ్స్ అధికారులంతా కూడా విచారణ చేపట్టడం జరిగింది. నిన్న విచారణ చేపట్టినటువంటి సమయంలోనే ముఖ్యంగా ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి సిబ్బంది ఆ టపాసులని నిన్న జరిగినటువంటి ప్రాంతంలో ఒక రూమ్లో ఉంచారనేటటువంటి నిర్ధారణ కంప్లీట్ అయింది. దాన్ని కంప్లీట్ అయిన తర్వాత నిన్న ప్రధానంగా మెడికల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ లక్ష్మీ భాస్కర్ నిన్న ఈ టపాసులకు సంబంధించినటువంటి అంశం పైన విచారణ చేసిన తర్వాత పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేసిన తర్వాత ఆ టపాసులకు సంబంధించినటువంటి అంశంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు. ముఖ్యంగా ఆ టపాసులు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి సిబ్బంది పైన కూడా కేసు నమోదైనటువంటి పరిస్థితి.
రైట్,
నిన్న చిన్న ప్రమాదంతో అది బయటపడింది. అదే ముఖ్యంగా పక్క గదిలో ఉన్నటువంటి టపాసులకి అంటుకుని ఉంటే నిన్న ఎమర్జెన్సీ బిల్డింగ్లో ఏ స్థాయిలో అగ్ని ప్రమాదం జరిగేది అనేది భయాందోళన రెక్కెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ టపాసులకు సంబంధించినటువంటి అంశంలో ఏ విధంగా అక్కడ పెట్టారు, ఏ విధంగా తీసుకురావాల్సి వచ్చింది అన్న దానిపైన పూర్తి స్థాయిలో విచారణ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Satish.
Right, right, thank you Nagendra.